హాయ్ ఫ్రెండ్స్, నా పేరు వినోద్, మీరు చూస్తున్న Vinnu Agriculture YouTube channel. ఈరోజు విషయం ఏంటంటే ఇక్కడ చూస్తున్నా కదా, కంద అయితే మనకు కోతగా అయితే వచ్చేసింది. మా కంద అయితే అయితే ఏ విధంగా ఉన్నది అనేది మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తామనే ఉద్దేశంతో అయితే ఈ వీడియో అయితే తీస్తున్నాను. అయితే దీనికి ఎన్నిసార్లు మందు ఎన్నిసార్లు మందు స్ప్రే చేసిండ్రు, ఏ ఏ మందు స్ప్రే చేసిండ్రు, ఏ విధంగా అనేది ఈ వీడియోలో అయితే మీకు కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వదలుచుకున్నాను. అయితే మనమైతే దీనికి మూడు సార్లు అయితే మొత్తానికి వచ్చేసి ఇప్పుడు ఇగో ఒకసారి చూపిస్తాను మీకు ఏ విధంగా ఉన్నది అనేది. ఇగో చూస్తున్నాక మనకు ఈ విధంగా అయితే ఉన్నది, చూడండి ఏ విధంగా ఉన్నది అనేది. అయితే మనకు ఇప్పుడు ఇది తొందరగా వచ్చేసింది. వేరే దాంతో కంపేర్ చేస్తే ఏంటంటే వేరే సీడ్తో కంపేర్ చేస్తే ఇది మనకు చాలా తొందరగా వచ్చేసింది మనకు. ఇగో మీరు చూడండి ఏ విధంగా అనేది మొత్తానికి వచ్చేసి మనకు ఇగో ఈ విధంగా అయితే ఉన్నది మనకు. ఇక్కడ చూడండి, అయితే కొన్ని ఏంటంటే మనకు ఇగో ఈ విధంగా ఉన్నాయి, కొన్ని ఏంటంటే మనకు పచ్చిగానే ఉన్నాయి. కాకపోతే గింజలు అయితే గట్టిగా అయిపోయినాయి, దాంట్లో గింజలు మస్తు నిండిపోయినా కానీ ఇవి పచ్చిగానే ఉన్నాయి. ఇగో వేరేది ఇగో పక్కన చూడండి, ఇది అయితే వచ్చేసింది మనకు, కానీ ఇవి అయితే మనకు రాలేవు. ఇలాంటి కొన్ని మనకు చాలా తక్కువ ఉన్నాయి, కాకపోతే ఎక్కువ అయితే మనకు వచ్చేసింది. ఇప్పుడైతే కోతకు వచ్చేసింది. ఇవి ఆల్రెడీ కోస్తున్నాం కూడా మేమైతే. ఓ చూడండి ఏ విధంగా ఉన్నది అని. ఇది వచ్చేసి మనకు ఏ సీడ్ అంటే అంకుర అనుకుంటా. ఇది టూ హండ్రెడ్కి వన్ కేజీ అయితే మనకు దొరికింది ఇది ఈ సీడ్ అయితే మనకు. కాకపోతే వేరే దానికన్నా వేరే సీడ్ పో పోలిస్తే ఏంటంటే మనకి ఇది తొందరగా వచ్చేసింది. వేరే సీడ్ కూడా మీకు పక్కన పక్కన పొలంలో కూడా చూపిస్తాను. ఏంటంటే ఇది మనకు కొంచెమే ఉన్నది, ఇక్కడ ఇంటి దగ్గర వేసినాం. ఇది ఇంటి దగ్గర వేసిన దాంట్లో అయితే ఇది వేరే చోట్ల కూడా మనం వేసినాం, కానీ ఇక్కడైతే మనకు తొందరగా రావడం జరిగింది. ఇక్కడ చూస్తున్నాక ఏ విధంగా ఉన్నది అనేది ఇగో చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా ఉన్నది అనేది. అయితే బాగానే ఉన్నది మనకైతే. అయితే దీనికి గాను మనం మూడు సార్లు అయితే మొత్తానికి వచ్చేసి మూడు సార్లు అయితే మందు స్ప్రే చేసినాం. అది వచ్చేసి మొదటిసారి అయితే మనకు స్వర్ణ స్ప్రే చేసినాము పూత కోసం. రెండోసారి రెండు సార్లు ఇంకా రెండు సార్లు అయితే మనం కోరాజిన్ అయితే కొట్టడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉన్నది. అయితే ఇది ఏంటంటే మనకు వర్షాకాలంగా వర్ష ఆధారంగా పండే పంట. ఒకసారి మీకు నీళ్లు పారిపించిన ఏ విధంగా ఉన్నాయో కూడా మీకు చూపిస్తాను. కాకపోతే ఇది మనకు ఇంటి దగ్గర ఉన్నాయి కదా, కొన్ని దాంట్లో మనకి నీళ్ళు నీళ్లు పారిపించినాం, ఏ విధంగా ఉన్నాయో అవి కూడా మీకు చూపిస్తాను. చూడండి ఏ విధంగా ఉన్నాయో అనేది. ఇవి ఇవి ఏంటంటే మనకు నీళ్లు పారిపించినాయి. ఇవి నీళ్లు పారిపించినాయి దానికి వేరే దాంట్లో పోలిస్తే ఏదంటే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి మనకు. ఇవి చూడండి ఫ్రెండ్స్ ఏ విధంగా ఉన్నాయి అనేది. ఇవి ఇక్కడ కూడా చూడొచ్చు మీరు, చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి కదండి. ఇవి మనకు ఏంటంటే ఇవి నీళ్లు పారిపించినాయి మనకు, అందుకని ఇవి చాలా బాగున్నాయి మనకు. అయితే వేరే దాంట్లో వాళ్ళ దాంతో కంపేర్ చేస్తే ఇది అంటే మనకు ఎక్సలెంట్గా ఉన్నది. ఇగో ఇలా ఇది ఏంటంటే కొన్ని కొన్ని చోట్లని మాత్రమే ఉన్నాయి. ఇవి మనకు ఏంటంటే నీళ్లు పార్పించినాయి ఇవి. ఇగో ఇక్కడ చూస్తున్నా కదా, ఇగో ఇది కింద ఏంటంటే మనకు ఇది ఉల్లిపాయలు వేసినవి ఇవి. ఆ వీడియో కూడా పెట్టినా నేను, చూడకపోతే చూడండి అది కూడా. ఇగో చూడండి, ఓకే ఫ్రెండ్స్, అయితే వీడియో అయితే ఇదే. అయితే మా సైడ్ ఏ విధంగా కోస్తారనేది, ఆ, మా సైడ్ ఏంటంటే ఈ ఓ పైన మొత్తం కోసేసి ఆ, చుట్టూ కట్ట రూపంలో కట్టేసి ఏంటంటే ఆ ఎండ ఆ ఎండకైతే ఆరబెట్టడం జరుగుతుంది. తర్వాత తీసేయడం జరుగుతుంది మా సైడ్ అయితే. మీ సైడ్ ఎలా? సో ఇది ఫ్రెండ్స్ విషయం అయితే. ఇది మనకు కంది కోతకు వచ్చేసింది. ఆల్రెడీ కోత కో కోస్తున్నాం కూడా. మీరు ఇక్కడ చూడండి, ఆల్రెడీ ఈ విధంగా అయితే కుప్పల రూపంలో ఇగో ఈ విధంగా పెట్టేసి దాని తర్వాత ఏంటంటే దీన్ని కట్టేసి ఒక దగ్గర అయితే జమ చేయడం జరుగుతుంది. ఇగో ఈ విధంగా అయితే ఉన్నదండి మన కంది అయితే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను.